ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే బాలయ్య మాట జగన్ తూట. గత నెల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ తనపై చేసిన వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు వైసీపీ చీఫ్ జగన్. బాలకృష్ణ తాగి మాట్లాడారు అంటూ ఆరోపించారు. అయినా తప్ప తాగిన వ్యక్తిని సభలోకి ఎలా అనుమతించారు అని ప్రశ్నించారు జగన్.
మానిన గాయం మళ్లీ రేగింది. సెప్టెంబర్లో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో సినీ ఇండస్ట్రీ టాపిక్ తీసుకొచ్చారు బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్. తాడేపల్లిలో సినీ పెద్దల్ని జగన్ అవమానించారని, ఆ సమయంలో జగన్ను చిరంజీవి గట్టిగా ప్రశ్నించారన్న కామినేని వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు బాలకృష్ణ.
అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు ఆ సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే I deny this అండి, మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. ఇది అన్నీ అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
అప్పుడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు కౌంటర్ ఇచ్చారు వైసీపీ అధినేత జగన్. తాగి వెళ్లి అసెంబ్లీలో మాట్లాడారని ఆరోపించారు.
పని పాట లేని కాన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
మరోవైపు జగన్ బాలకృష్ణపై చేసిన వ్యాఖ్యలు సరికావన్న కూటమి నేతలు అసెంబ్లీకి ఎవరూ తాగి వెళ్లరంటూ రివర్స్ అటాక్ దిగారు.
అసలు శాసనసభలో స్పీకర్ మాట్లాడడానికి ఆయన చేసిన తప్పే ఉంది. మనందరం బయట మాట్లాడుకుంటే ఆయన లోపల మాట్లాడాడు. ఆ రోజు నువ్వు మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు, అందరూ మాట్లాడు. సైకో అంటే ఎవరు? సైకో పనులు చేసావు కాబట్టి సైకో అని చెప్పావు. అది ఫోర్ట్లో అంటే దాన్ని నువ్వు తప్పు పడుతున్నావు, చాలా తప్పు. ఆయనకు అలవాటు ఉందేమో కానీ బాలకృష్ణ గారు అటువంటి తప్పు పని ఎప్పుడు చేయరు. గౌరవం గట్టి కుటుంబం, అందులో ఒక ముఖ్యమంత్రి గారు కొడుకు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బాలయ్య అని అభిమానించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద చౌకబారు విమర్శలు చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
బాలకృష్ణ ఇప్పుడు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు టాలీవుడ్ లో దుమారం రేపాయి. బాలకృష్ణ ఆరోపణల్ని ఖండించిన చిరంజీవి తన సుదీర్ఘ లేఖలో అసలు ఏం జరిగిందో వివరించారు. జగన్ తనను సాదరంగా ఆహ్వానించారు తప్ప అవమానించలేదన్నారు. ఆ తర్వాత గొడవ సద్దుమణిగింది. ఇప్పుడు జగన్ బాలకృష్ణకిచ్చిన కౌంటర్తో మళ్లీ పొలిటికల్ మంట చెలరేగింది.